వర్తమానమును మేము మీ మధ్యకు తీసుకుని వచ్చినాము. మీరందరూ కొన్ని నిమిషాలు ఈ యొక్క దేవుని మాటలు విని దేవుడిచ్చే దీవెన పొందాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాము. ప్రేమతో యేసు పిలుచుచున్నాడు రమ్ము అనే పాట పాడడం మీరందరూ కూడా విని ఉంటారు. ఈ నూతన సంవత్సరంలో ఈ ప్రాంతంలో నివసిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా యేసు ప్రభు ప్రేమిస్తా ఉన్నాడండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ప్రేమను గుర్తెరిగి యేసు ప్రభుని సొంత రక్షకులను అంగీకరించినట్లయితే ఈ లోకంలో నీకు ఆశీర్వాదం, పరలోకంలో నీకు దేవుడు స్థలము సిద్ధపరిచినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరము కూడా త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారమని అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక మనమందరం కూడా త్రోవ తప్పినటువంటి వారము, గొర్రెల వలె త్రోవ తప్పినటువంటి వారము. అనగా సరైన గమ్యం లేదు, సరైన గురి లేదు, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఏం చేయబోతున్నామో తెలియదు. ప్రియ సహోదరి సోదరుడా, ఈ గురి గమ్యం లేని జీవితం మానవుని నాశనానికి దారితీస్తా ఉంది, మానవుని పతనానికి కారణమైతా ఉంది, మానవుని జీవితంలో శాంతి సమాధానం లేకుండా చేస్తా ఉంది. ఈరోజు మనం న్యూస్ పేపర్లు వింటా ఉంటాం కదా, టీవీలో చూస్తూ ఉంటాం, యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, ఫ్యాన్ గురేసుకొని ఇంటి అందరూ చచ్చిపోయినారని. అంతేకాదండి, ఇది ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉందంటే మానవుల్లో ఉన్నటువంటి పాపం. ఈ పాపం మానవుని శాంతి లేకుండా చేస్తా ఉంది, సమాధానం లేకుండా చేస్తా ఉంది, దేవునికి దూరం చేస్తా ఉంది. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు నిన్ను ప్రేమించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం ప్రపంచానికి మధ్యస్థానం యెరూషలేము పట్టణంలో బెత్లెహేము చిన్న నగరంలో యేసు ప్రభు గారు అవతరించినాడు. ఈ లోకంలో పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. నేను పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. పగలు మూడు గంటలు, చీకటిలో మూడు గంటలు, ఆకాశమునకు భూమికి మధ్యాహ్నం సిలువలో వేలాడినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు. మూడో దినాన తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఈ నూతన సంవత్సరంలో నీ జీవితం మార్చివేయాలని దేవుడు కోరుతా ఉన్నాడు. నీ పాప జీవితాన్ని తీసివేయాలని కోరుతా ఉన్నాడు. నీ జీవితంలో నిన్ను ఆశీర్వదించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అమ్మాయ, ఈ ఆశీర్వాదం పొందాలంటే, ఈ పాప క్షమాపణ పొందాలంటే నువ్వేం చేయనక్కర్లేదు, నువ్వు ఎక్కడికి పోన అవసరం లేదు. నువ్వు ఎక్కడున్నావు అక్కడే యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడిగి ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఉదయకాల సమయంలో మేము ముందు నిలబడి చెప్తున్న మేమందరం కూడా రకరకాల జాతి ప్రజలము, రకరకాల మతాల ప్రజలము, రకరకాల ప్రాంతాల ప్రజలము. అయితే యేసు ప్రభు మా పాపాలు క్షమించినాడు. ఒకప్పుడు భయంకరమైన పాపంలో మేము జీవిస్తూ ఉన్నాం. యేసు ప్రభు మా పాపం క్షమించినాడు, మాకు సంతోషం ఆనందం ఇచ్చినాడు. మా ప్రాంత నివాసులైన మీరందరూ కూడా సంతోషం ఆనందం పొందాలని ఈ నూతన సంవత్సరంలో మీ యొద్దకు ఈ యొక్క దేవుని సువార్త తీసుకొని రాబడింది. సోదరి సోదరుడా, నిర్లక్ష్యం చేయవద్దు. రేపేమి సంభవించినా మీకు తెలియదు. ఇంతలో కనబడి ఇంతలో మాయమైపోయి ఆవిరి వంటిదండి మానవ జీవితం. ఈ మాటలు వింటున్నటువంటి నువ్వు ఎవ్వరు అయినా సరే, ఎంత ఘోర పాపి అయినా సరే యేసు ప్రభు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మా సోదరులు మీ దగ్గర కరపత్రాలు తీసుకుని వస్తున్నారు, తీసుకురండి, చదవండి. ఇక్కడే మీకు సమీపంలోని దర్శన ప్రార్థనా మందిరం ఉంది. ఎప్పుడైనా రావచ్చు, దేవుని వాక్యం వినొచ్చు. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం.
అందరూ మోకరించండి. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభు, మీ పాదములకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ప్రాంత ప్రజలు మీరు ప్రేమించినందులకై వందనాలు. నూతన సంవత్సరంలో వారిని దీవించి వారిని ఆశీర్వదించాలని ప్రభా, వారి జీవితాల్లో పాపక్షమాపణ కలుగు చేయాలని మీ యొక్క రక్షణ సువార్తను మీరు వినిపించి ఉన్నారు. ప్రేమతో పిలుస్తా ఉన్నారు ప్రభా. ఎంత ఘోర పాపినైనా ప్రేమతో ప్రేమించే దేవుడు ప్రభా. ఈ సత్యం ప్రభా ఇక్కడ ఉన్న ప్రజలందరూ విన్నారు. మీ మరణ పునరుత్థానం గురించి అందరూ విన్నారు. అయా, విన్నవారిలో మీ కార్యం చేయము, మీ చిత్తంలో మీ ఏర్పాట్లు ఉన్న వారిని రక్షించుకోను ప్రభా. ముందుకెళ్తున్నాం, మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి నడిపించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. అందరూ చెప్పండి, బోలో జిందా ఖుదావన్ యేసు మసీకి, రాజుల రాజైన యేసు ప్రభుల వారికి, శాంతి నిత్య యేసు ప్రభుల వారికి, నిత్య జీవమిచ్చే యేసు ప్రభుల వారికి, మోక్షమిచ్చే యేసు ప్రభుల వారికి, ఈ ప్రాంత ప్రజలు ప్రేమించిన యేసు ప్రభుల వారికి, ఈ ప్రాంతానికి సువార్త తెచ్చిన యేసు ప్రభుల వారికి, ఇంతవరకు సువార్తలో సహాయపడిన యేసు ప్రభుల వారికి, బేర్షెబావాసి ప్రభు యేసు మసీకి హల్లెలూయా.